Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. ఎవరైనా సరే వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా? So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసింది, దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends. Personal reading అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన డౌట్స్ ఏది ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో వాటికి సంబంధించి కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో కొంతమందికి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండదు, ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు, దానికి సంబంధించిన రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. కొంతమంది వివాహానికి సంబంధించి అంటే మ్యారేజ్కి సంబంధించి చాలా డౌట్స్ ఉంటాయి. వివాహం అనేది ఎంత ప్రయత్నించినా వివాహం అనేది జరగదు. సో మ్యారేజ్ అనేది లేట్ అవుతూ ఉంటుంది. సో మ్యారేజ్ తొందరగా అవ్వాలంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఈరోజు అందరికీ కూడా మ్యారేజ్ అనేది సరైన టైంలో జరగట్లేదు. సో దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మ్యారేజ్ తొందరగా అవ్వాలంటే ఏం చేయాలి? సో జాబ్కు సంబంధించి చాలామంది కెరియర్కి సంబంధించి స్ట్రగుల్ అవుతుంటారు. మరి జాబ్ త్వరగా రావాలంటే ఏం చేయాలి? దానికి సంబంధించిన రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? ఓకే. సో అందరూ కూడా ఎప్పుడు హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండొద్దు. స్ట్రాంగ్గా ఉండండి, ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా హై ఎనర్జీలో పాజిటివ్గా ఉండండి. నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి, ఎప్పుడు పాజిటివిటీలో ఉండండి, ఓకేనా? ఎస్. సో మరి ఈరోజు వీడియో చూద్దాం మనం. సో ఈరోజు వీడియో వచ్చేసి అసలు మీ పార్ట్నర్కి మీ మీద అసలు ఎంత ప్రేమ ఉందో చూద్దాం. అసలు తన మనసులో మీ మీద అసలు ప్రేమ ఉందా లేదా, తన లోతైన మనసులో, తన డీపెస్ట్ హార్ట్లో, తన మనసులో అసలు మీ మీద ప్రేమ ఉందా లేదా అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకే. సో కార్డ్స్ కొంచెం ఇవి చాలా స్మూత్గా ఉంటాయి, జారుతూ ఉంటాయి. సో అందరూ కూడా మీ పార్ట్నర్ని ఫేస్ని, మీ పార్ట్నర్ నేమ్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకుంటుండండి, ఓకేనా? Reflection, oh soul tie, Regret, values, very good. Reunion, very nice. Commitment, conversation, escape. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం, ఓకేనా? So I love tarot cards. Ace of Wands అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే రిఫ్లెక్షన్, అంటే వీళ్ళు మీ ఒక క్లారిటీ మీ నుంచి దూరం అయిన తర్వాత ఒక క్లారిటీ తీసుకుందాం అనుకుంటున్నారు అనమాట. Being away from your has allowed me to gain clarity. ఒక క్లారిటీ అనేది తెచ్చుకోవాలి అంటే వీళ్ళు ఒక ప్రతిబింబాన్ని చూస్తున్నారన్నమాట. అది ఒక క్లారిటీ తెచ్చుకోవాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో regret చూడండి, I wish this never, చాలా బాధపడుతున్నారు. సో మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు ఎదురవద్దు మన రిలేషన్షిప్లో అని. చూడండి, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. We will always come back to each other. మళ్ళీ మనం ఇద్దరం ఒకటవుతాం, ఒకరినొకరు కలుసుకుంటాం, మళ్ళీ మనకు రీయూనియన్ అనేది ఉంది అంటున్నారు. కన్వర్సేషన్, మీతో మాట్లాడాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఎస్, సోల్ టై, నేను నీకు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉంటాను. I always feel connected to you. మన ఇద్దరి ఒక soulmate connection. So values, so మీ ఇద్దరి మధ్య కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి అంటున్నారు మీ పార్ట్నరు. సో చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో మీ వాల్యూ ఏంటనేది కూడా వాళ్ళకి తెలిసి వస్తుంది. కమిట్మెంట్, సో మీ ఈ రిలేషన్లో భవిష్యత్తులో నేను ఉంటాను, ఒక కమిట్మెంట్ ఇస్తాను. I want to be a part of my future, ఓకేనా? సో ఈ రిలేషన్షిప్ కావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలంటున్నారు. ఎస్కేప్, సో మీ నుంచి మీ ఆలోచన నుంచి ఎస్కేప్ అవ్వాలన్నా దూరం అవ్వాలన్నా కూడా వీళ్ళ వల్ల అవ్వట్లేదు, ఓకేనా? సో సిచ్యువేషన్స్ చాలా టఫ్గా ఉన్నాయి, అయినా సరే వీళ్ళకి మీ వాల్యూ అనేది తెలిసి వస్తుంది. ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మీ నుంచి దూరం కావాలి అని అంటున్నారు. సో మనం ఈ కార్డ్స్ అన్ని కూడా టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం. Reflection, Ace of Wands, regret, okay, King of Swords. So soul tie, yes, depression, values, oh, Six of Swords, reunion, Ace of Cups, commitment, Three of Swords.
So conversation, five of cups, escape, five of pentacles. Okay okay మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం, ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ చూడండి, క్లియర్గా కనబడుతుంది ఏంటంటే రిఫ్లెక్షన్. సో వీళ్ళు వీళ్ళు వచ్చేసి ఎలా ఉన్నారంటే, నీకెంత ప్రేమ ఉందో మీ పర్సన్కి కూడా అంతే ప్రేమ ఉందండి కనపడుతుంది. సో డెఫినెట్గా మీ ఎనర్జీని ఈ ఈ కొంచెం మీరు ఈ లైక్ ఇది లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి. నీకెంత ప్రేమ ఉందో మీ పర్సన్ కూడా అంతే ప్రేమ ఉంది మీ మీద, నో డౌట్. మీతో ఒక ప్యాషన్ ఉంది, మీరంటే ఒక ప్యాషన్ ఉంది. సో ఇక్కడ మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళే కనిపిస్తున్నారు ఎక్కువగా, మేషరాశి వాళ్ళు అయితే ఉన్నారు డెఫినెట్గా. సో నెంబర్ ఎస్ లెటర్ ఎక్కువ కనిపిస్తుంది, ఎస్ లెటర్ పి లెటర్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎంత లవ్ చేశారో, మీ మనసులో మీ పార్ట్నర్ మీద ఎంత ప్రేమ ఉందో మీ పార్ట్నర్ కూడా మీ మీద అంతే ప్రేమ ఉందండి డెఫినెట్గా. ఏంటంటే ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. నాకు ఒక క్లారిటీ అనేది వచ్చింది నీ మీద, అసలు నీ మీద నాకు ఇంత ప్రేమ ఉందన్న విషయం నాకు ముందు తెలియలేదు, తెలుసుకోలేకపోయాను. సో గుళ్ళు తిరగడము, డివైన్ కూడా ప్రే చేయడము, ఒక యాక్షన్ మోడ్లో కూడా ఉంటున్నారు. అంటే అంటే ఒక ఒక సరైనటువంటి ఒక అవకాశం కోసం, ఒక ఏమంటారు కదా, ఒక ఒక ఆపర్చునిటీ కోసం వీళ్ళు వెయిటింగ్ మోడ్లో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, ఒక క్లారిటీ తెచ్చుకోవాలనుకుంటున్నారు. తను ఏదో తన ఫీలింగ్స్ని ఒక యాక్షన్ తీసుకొని చెప్పాలనుకుంటున్నారు. అంటే ఆల్రెడీ తను ఈ టైంలో మీకు మెసేజ్ పెడితే, మీకు కాల్ చేసినా, మీకు మెసేజ్ చేసినా మీ రియాక్షన్ అనేది ఎలా ఉంటుంది, సో అవుట్పుట్ ఎలా ఉంటుందో, మళ్ళీ హర్ట్ అవ్వాల్సి ఉంటుంది. అందుకని తను కమ్యూనికేషన్ చేయట్లేదు, మెసేజ్ ఆర్ కాల్ చేయలేదు. సో అది వీళ్ళు బాధపడుతున్నారు అన్నమాట. చూడండి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్, ఒక ఎమోషనల్ డిస్టెన్స్ అనేది పెరిగింది మీ ఇద్దరి మధ్య, ఎమోషనల్ హ్యాపీనెస్ అయితే లేదు. మీ యాక్షన్ ఏమవుతుందో, మీ రిప్లై ఎలా ఉంటుందో అంటే ఇక్కడ చెప్తున్నారు కదా, ఒకవేళ కార్డ్స్ చూడు ఎలా వచ్చాయి, king of swords and ace of wands. అంటే ఒకవేళ తను కమ్యూనికేషన్ చేస్తే మీ యాక్షన్ ఏమవుతుందో, మీ రిప్లై ఏ విధంగా ఉంటుందో అని తను మెసేజ్ పెట్టలేదు, కాల్ చేయలేదు. సో మీ నుంచి తనకు రిప్లై రాకపోయినా సరే తను తట్టుకోలేరు, అందువల్ల ఆగారు అనమాట, స్టాప్ అయిపోయారు, మెసేజ్ పెట్టలేదు. ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే ఏదైనా సరే నేను ఒక యాక్షన్ మోడ్లోకి వస్తాను, యాక్షన్ తీసుకుంటాను, అప్పటి వరకు అయితే నేను రాను. ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే మీకు మెసేజ్ చేయడం కానీ కాల్ చేయడం కానీ ఒక యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారన్నమాట. Very good. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే సో నేను నీ లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయినా, దేనికోసం మూవ్ ఆన్ అయినా అయినా సరే నీ ఆలోచన నుంచి బయటికి రాలేకపోతున్నాను అనేది కనబడుతుంది ఇక్కడ. అంటే because of ఇది ఏంటంటే జస్ట్ లైక్ ఒక సోల్మేట్ కనెక్షన్ లాంటిది. ఆల్రెడీ ఇక్కడ వచ్చింది card, yes, soul tie always feel connect, soulmate connection లాంటిది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే చూడండి, డిప్రెషన్, చాలా డిప్రెషన్లో ఉన్నారు వీళ్ళకు. ఒక చదవలేక బతకలేక ఉన్నటువంటి ఆలోచనలు ఉన్నాయి మీ పార్ట్నర్కి. Because of soulmate connection or past life connection అనేది తను ఆ విధంగా అలా ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరు ఒక సోల్మేట్ కనెక్షన్, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు మీ పార్ట్నర్కు మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది మీ పార్ట్నర్కి మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అర్థం కాలేదు. సో మీ ఆలోచన నుంచి ఇప్పుడు బయటకు రాలేకపోతున్నారు. నిజం చెప్పాలంటే మీ పర్సన్ చాలా చాలా స్టబర్న్ పర్సన్ అండి, మొండి వ్యక్తి, అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు. ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండవచ్చు. సో ఒకవేళ అన్మ్యారీడ్ అయినా ఉండొచ్చు, అన్మ్యారీడ్ అయినా తన ఫ్యామిలీ కోసము మూవ్ అయి మూవ్ అయ్యారు మీ నుంచి పాస్ట్లో. అది మీకు చెప్పినా చెప్పకపోయినా నా మనసులో ఏ ఏముంది నీకు తెలుసు అని చెప్తున్నారు తను, మీ పార్ట్నరు అది. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే వీళ్ళు వచ్చేసి చూడండి సిక్స్ ఆఫ్ స్వర్డ్స్, అంటే చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీరు చాలా ఏంటంటే ఒక నాలెడ్జబుల్ పర్సన్, ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ మీరు. ఒక మీరు ఒక చాలా ఇంట్యూటివ్ పర్సన్, మిమ్మల్ని ఒక ఏంజిల్ లాగా, మీరు ఒక ఒక జస్ట్ లైక్ ఏంటంటే ఒక గాడ్ లాగా కనబడుతున్నారు వాళ్ళకి, మీ పార్ట్నర్కి. మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్ అని కనబడుతుంది. మీ ఇద్దరి మధ్య రిలేషన్ బ్రేక్ అయినా అది ఒక three weeks or three months అవుతుంది, minimum three to five months or three to six years అవుతుంది. సో ఎందుకు తను మీ లైఫ్లో నుంచి ప్రక్కకు వెళ్ళిపోయారు, మీ పైన ప్రేమ ఉన్నా కూడా అనేది సిచ్యువేషన్ ఏంటి అనేది మీకు తెలుసు అంట. అదేంటో చూడండి మరి ఒకసారి. అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళకు వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే నేను మీకు ముఖ్యం కాదా అంటే మీ యాక్షన్ని మీ యాక్షన్ని గమనిస్తున్నారు వీళ్ళు. అంటే మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు, అంటే మీరు కోపంగా ఉన్నారు, దానికోసం మీరు తనకి అంటే బుద్ధి రావాలి అని, అంటే తన అంటే తనలో రియలైజేషన్ రావాలి, మీ వాల్యూ తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఆలోచిస్తున్నారు. అదే వచ్చింది ఇక్కడ, అంటే మీ వాల్యూ తెలుసుకోవాలి అని చెప్పేసి మీరు ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు అనమాట. మీరు కోపంగా ఉన్నారు, ఒక అగ్రెసివ్గా ఉంటున్నారు, దానికోసం మీరు తనకి బుద్ధి రావాలి, తన తన తప్పు తను తెలుసుకోవాలి, నా వాల్యూ తెలిసి రావాలి వాళ్ళకి, తన తప్పు తను తెలుసుకొని రావాలని అని ఉన్నారు మీరు. సో మీరు ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. బట్ ఈ పర్సన్కి తెలుసు మీకు కూడా తన మీద ప్రేమ ఉంది. తను ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది తన భయం అనమాట. సో ఇదొక ఇదొక రీజన్ వల్ల తను మీకు message or call or call చేయట్లేదు. సో బట్ తనకి మీ మీద అయితే ప్రేమ ఉంది డెఫినెట్గా. బట్ ఇక్కడ ఏంటంటే తనకు మీ మీద అయితే ఒక లవ్ ఉంది, ఒక ఇష్టం అనేది డెఫినెట్గా ఉంది. సో ఎమోషన్స్తో ఫీల్ అవుతున్నారు. కానీ మీ మనసుకు కూడా తెలుసు తనకు మీ మీద ప్రేమ ఉందా లేదా, తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది మీ మనసుకు తెలుసు, మీ మైండ్కి తెలుసు. ఇక్కడ ఇక్కడ ఎలా ఉందంటే మీ పర్సన్కి చాలా ఎమోషన్ అవుతున్నారు, ఇక్కడ మీరు చాలా ఎమోషన్ అవుతున్నారు. మీరు అండ్ మీ పర్సన్ ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ పర్సన్స్ ఇక్కడ, నో డౌట్ దీనిలో. చూడండి, తను ఇక్కడ ఎలా ఉందంటే మీ నుంచి ఒక ఏదో ఒక పాజిటివ్ రెస్పాన్సు, ఏదైనా ఒక కమ్యూనికేషన్ కానీ పాజిటివ్ సిగ్నల్ కోసం మీ నుంచి ఒక వెయిటింగ్ అనమాట. ఇంకా కూడా మీరే ఎఫర్ట్ పెట్టాలి. ఇక్కడ ఎలా ఉందంటే మీరు తన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, తను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇట్లుందన్నమాట. తను ఏంటంటే మీరు ఎనర్జీస్ ఇవ్వకపోతుంటే, మీరు ఇంట్రెస్ట్ చూపించలేకపోతుంటే నేను మీకు ఇంపార్టెంట్ కాదా అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు అన్నమాట అది. సో ఎందుకో మీరు తనని దూరం పెడుతున్నారు, దానివల్ల తను ఫియర్ఫుల్ ఎనర్జీలో కనబడుతున్నారు. సో తనకేమో ఇక్కడ చూడండి రీయూనియన్, మీతో ప్యాచప్ కావాలని ఉంది. సో మీరేమో తనని దూరం పెడుతున్నారు, దానివల్ల ఫియర్ఫుల్ ఎనర్జీలో కనబడుతున్నారు. మీరు ఎక్కడ దూరం అవుతారేమో, మీరు ఎక్కడ గివ్ అప్ చేస్తారని భయపడుతున్నారు. తనేమో ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో అందుకని తను కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు, మీ రియాక్షన్ ఎలా ఉంటుందని. సో ఓవరాల్గా ఏంటంటే మీరు కొంచెం కూల్ అయిన తర్వాత తను కాల్ ఆర్ మెసేజ్ చేద్దాం అనుకుంటున్నారు, కమ్యూనికేషన్ చేద్దాం అనుకుంటున్నారు, లేదంటే డైరెక్ట్గా మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్లో మీరే కాదు, తను కూడా చాలా ఎనర్జీ మీకోసం వాళ్ళు మేనిఫెస్ట్ చేయడము, గుళ్ళు తిరగడం, డివైన్ ప్రే చేయడం, చాలా టైం అండ్ ఎనర్జీ ఇన్వెస్ట్ చేశారు. మీరే కాదు తను కూడా చేశారు. సో నేను మీకు అసలు ఇంపార్టెంట్ కాదా, సో నేను మీరు నాకు వాల్యూ ఇవ్వరా అని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నర్ అంటున్నారు. చూడండి, ఒకప్పుడు సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది కొంతమంది పార్ట్నర్స్ విషయంలో. సో ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు మీతో మీరు చాలా ప్లెజరబుల్గా, ఎంజాయబుల్గా, మీకు మీరు లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న పర్సన్ మీరు వాస్తవానికి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఒక జాయ్ఫుల్గా ఫ్రెండ్స్తో తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ టూర్లు, ట్రిప్పులు, సినిమాలు, షికార్లు, ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆలోచన లేకుండా, ఏ టెన్షన్ లేకుండా, వర్క్ టెన్షన్ లేకుండా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ సెల్ఫ్ కేర్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసే లైఫ్ మీది. అలాంటి పర్సన్ ఇండివిజువల్ మెంటాలిటీ అంటే ఇండివిజువల్ ఇండివిజువాలిటీ, ఒక self love, self care, enjoyable ఉన్న పర్సన్ మీరు. ఇలాంటి మిమ్మల్ని చూసి ఈ పర్సన్ చాలా నేర్చుకున్నారు అనేది కనబడుతుంది. అంటే మీరే మీ పార్ట్నర్కి ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్ అన్నమాట. మిమ్మల్ని చూసి ఈ పర్సన్ చాలా చాలా నేర్చుకున్నారు. సో మీరు తన లైఫ్లో మిమ్మల్ని కలిసిన తర్వాత ఈ పర్సన్ చాలా మారిపోయింది, వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోయింది, లైఫ్ ఫుల్ ఆఫ్ చేంజ్ అయిపోయింది. తను చాలా చూసే విధానం చేంజ్ అయిపోయింది, తను ఆలోచించే విధానం చేంజ్ అయిపోయింది. ఎలా సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, ఎలా మనీ మనీ ఎర్న్ చేసుకోవాలి, అవతల వాళ్ళకు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, అవతల వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎలా కష్టపడి సంపాదించాలి, ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్గా మీరు ఉన్నారన్నమాట మీ పార్ట్నర్కి. సంపాదించిన డబ్బు ఎలా డబ్బు ఎలా సంపాదించాలి, సంపాదించిన డబ్బుని ఏ విధంగా కాపాడుకోవాలి, అనుభవించాలి, ఇవన్నీ మీ నుంచి చాలా అయితే వీళ్ళు నేర్చుకున్నారు. సో ఈ పర్సన్ మీ నుంచి అని చెప్తున్నారు. సో సో ఇక్కడ ఏంటంటే చూడండి, మీరు తనతో సంథింగ్ మీతో మాట్లాడాలి అని అయితే చూస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు తనతో రూడ్గా కొంచెము ఎట్లా అంటే క్రూయల్గా సమ్ మీ ఇద్దరి మధ్య ఏదో కాన్ఫ్లిక్ట్ అయితే జరిగింది. మీరు తనతో రూడ్గా మాట్లాడారు, మీరు మాట్లాడింది వాస్తవమే కావచ్చు, బట్ నిజమే కావచ్చు. బట్ మీరు చాలా రూడ్గా హరాష్గా తనతో గొడవ పడ్డారు అనేది కనబడుతుంది పాస్ట్లో. సో ఎందుకు చేశావు, సో అంటే ఈగో క్లాషెస్ ఉన్నాయి, ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ కూడా అయినాయి మీ ఇద్దరి మధ్యలో. సో మాట మాట పెరిగింది, నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో అది అంటే ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ కూడా అయినాయి. నువ్వెంత అంటే నేనెంత, నాకేం తక్కువ అంటే నీకేం తక్కువ, ఇట్లా మాట మాట పెరిగాయి ఇద్దరి మధ్య. నేనేంటనేది చూపించారు, మీకు మీరు స్టాండ్ తీసుకొని రూడ్గా బిహేవ్ చేశారని అయితే కనబడుతుంది. అంటే క్రూయల్గా ట్రీట్ చేశారు, రూడ్గా ట్రీట్ చేశారు, చాలా హరాస్ చేశారు. ఎందుకంటే మీ మాటల్లోనే మీరు చెప్పింది వాస్తవం, ముక్కుసూటిగా మాట్లాడారు. కానీ అది ఆ నిజాలు ఎప్పటికీ మనం, ఎందుకంటే నిజాలు మాట్లాడితే ఎవరికి నచ్చవు కదా. సో ఆ నిజాలు ఎప్పటికీ ఎదుటి వాళ్ళకు ఇష్టం ఉండవు కదా. సో అట్లాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఎదురైందనమాట. చూడండి, మీరు ఈ రిలేషన్షిప్కు సంబంధించి జనరల్ ఇక్కడ ఎలా ఉందంటే మీరు తన బిహేవియర్ మార్చుకోమని చెప్పారు, లేకుంటే ఫైనాన్స్ విషయంలో గ్రో అవ్వమని కోరుకున్నారు. సో మీరు మీరు ఏంటంటే చాలా రకాలుగా వాళ్ళను ఇన్స్పైర్ చేశారు, మోటివేషన్ చేశారు, ఒక లైఫ్ కోచ్గా మీరు తనను ఎంకరేజ్ చేశారు, తనని ఒక మంచి దారిలో పెట్టమని కో మంచి దారిలో పెట్టమని కోపడ్డారు. ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ జరిగాయి ఈ నో కాంటాక్ట్ సపరేషన్ తర్వాత. మీరు ఏదైతే కోరుకున్నారో సో తను అంత మారారు. ఒకవేళ మీతో రిలేషన్లో ఉన్నప్పుడు తనకు ఒక కెరీర్ మీద అసలు ఒక ఫోకస్ లేదు, ఒక జాబ్ మీద ఒక ఫోకస్ లేదు. సో ఇక్కడ కొంతమంది సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా పర్సన్స్ కూడా ఉన్నారు. అంటే ఓవరాల్గా ఏంటంటే ఒక జాబ్ మీద కానీ కెరీర్ మీద కానీ ఒక ఒక పర్స ప్రొఫెషనల్ లైఫ్ మీద ఒక గోల్ ఒక గోల్ అనేది లేదు, ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ లేదు. బట్ ఒక ఒక బ్యాడ్ ఫ్రెండ్స్, ఒక నెగిటివ్ ఫ్రెండ్స్, ఒక negative friend circle, bad friend circle ఇట్లాంటి మైండ్ సెట్లో ఉన్న ఈ పర్సన్ పర్సన్ని మీరు చాలా మార్చారండి. అంటే ఈరోజు తను ఈ పరిస్థితుల్లో, ఈ సిచ్యువేషన్లో ఒక వెల్ సెటిల్డ్ పర్సన్గా ఉన్నారు తను అంటే ఇది దీని కారణం అంతా మీరే. మీ పార్ట్నర్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నారంటే దానికి కారణం మీరే అని చెప్తున్నారు. చూసారా? ఒక అంటే ఈరోజు తను పూర్తిగా ఎంతో కొంత చేంజెస్ రావడానికి తను ఏంటో కెరియర్ పరంగా స్టాండ్ తీసుకొని జాబ్ చేస్తూ ఉండొచ్చు, బిజినెస్ పరంగా డెవలప్ అయి ఉండొచ్చు, గ్రోన్ అయి ఉండొచ్చు, ఏదో ఒక విధంగా ఒక అచీవ్మెంట్ అయితే సాధించారు. దీనికి అంతటికీ కారణం మీరే. బట్ మీరే తన లైఫ్లో లేరు. స్ట్రెస్ తీసు స్ట్రెస్ తీసుకుంటున్నారు, నువ్వెందుకు దూరం అయ్యావు, సో నువ్వు నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు, నువ్వు నన్ను దూరం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే కారణం మీరే అని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నర్ చాలా regret ఫీల్ అవుతున్నారు, చాలా చాలా బాధపడుతున్నారు వీళ్ళు. సో ఓవరాల్గా ఏంటంటే తన మనసులో నీ మీద ఎంత ప్రేమ ఉంది అనేది వాళ్ళైతే వాళ్ళైతే ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి డెఫినెట్గా. ఓకేనా? ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.